So beautiful, so light weight and so సాఫ్ట్నెస్తో. Wow, fabric అయితే అసలు భలే సాఫ్ట్గా ఉందండి. లిటిల్ క్రష్ ఉంది. And sari all over colour combination చూడండి ఎంత క్లాసీ ఉందో, పిస్తా గ్రీన్ కాంబినేషన్తో. అండ్ బ్లౌజ్ చూస్తే చక్కగా వర్క్ కూడా వచ్చేస్తుంది. మంచి క్లాసీగా ఉంటాయండి శారీస్ అనేది. And have a look, grab it soon. And sleeves part కూడా చాలా ప్రెటీ ఉంది. బ్యూటిఫుల్ లావెండర్ షేడ్, ఇది వచ్చేసి లావెండర్ అంటే ఎంత బాగుందో క్లాసీగా. అండ్ బోర్డర్స్ కానివ్వండి, ఆల్ ఓవర్ వర్క్ కానివ్వండి. అండ్ ఇది వచ్చేసి శారీ అయితే కనుక బ్లౌజ్ చూద్దాము. సేమ్ వస్తుంది బ్లౌజ్ విత్ వర్క్ వస్తుంది అనమాట. బోత్ నెక్స్కి ఫుల్గా వస్తుందండి. And grab it soon. ఒక బ్యూటిఫుల్ కలర్ సీ గ్రీన్, ఎంత ప్రెటీ ఉందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా భలే సాఫ్ట్గా ఉందండి. And borders here, sari all over ఒక్కసారి చూసేయండి, మొత్తం కూడా వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ బోత్ నెక్స్, అలాగే స్లీవ్స్కి border part. And have a look. One more beautiful dark like onion pink కాంబినేషన్తో శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. And both side borders, sari all over such a lovely softness. And blouse చూద్దాము. బ్లౌజ్ కూడా చాలా బాగుంది with cut work, sorry embroidery work. Both స్లీవ్స్కి నెక్కి చక్కగా వచ్చిందండి, చాలా ప్రెటీ ఉంది. Grab it soon. Yeah, one more beautiful colour combination చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి peach and pink combination mixed colour. Sari మొత్తం కూడా చక్కగా వర్క్ అనేది వస్తుంది. ఆ బోర్డర్స్ అయితే పిచ్చ హైలైట్ ఉన్నాయి శారీకి. And so soft tucks and little crush ఉంది. అండ్ బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి blouse. Wow. Yeah, one more beautiful colour. ఇది వచ్చేసి blue combination, copper sulphate blue అండి. ఇది కూడా చాలా ప్రెటీ ఉంది కలర్ అనేది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా చక్కగా వర్క్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఆల్ ఓవర్ బోర్డర్స్ అయితే బోత్ సైడ్స్ కూడా రన్ అవుతుంది. అండ్ బెస్ట్ ప్రైస్లో మేము ముందు తీసుకొచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. Grab it soon. Yeah, one more beautiful colour. ఇది వచ్చేసి డార్క్ యాపిల్ గ్రీన్ అండి. చాలా ప్రెటీ ఉంది కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ అండ్ లైట్గా. బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి చక్కగా వర్క్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా సర్వస్వకి స్టోన్స్తో మనకి చక్కగా వర్క్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి విత్ బోత్ నెక్స్ అలాగే స్లీవ్స్కి చాలా బాగా ఇచ్చారు వర్క్ అనేది. Grab it soon.
నిజంగా అండి, మనం త్వరగా తీసుకోవాల్సిన శారీస్ అనే చెప్తాను. చూసారు కదా వేర్ చేస్తే ఎంత లుక్ ఉందో. ఆల్రెడీ మీరైతే వీడియోస్లో చూసారు, పిక్స్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా మీకు దగ్గరగా చూస్తే ఒక ఐడియా వస్తుంది. కంపారిటివ్లీ వీడియోతో పోల్చుకుంటే వీడియోలో మీకు చూపించే ఎగ్జాక్ట్ కలరే అండి. ప్రతి కలర్ కూడాను తేడా అయితే లేదు, ముందే చెప్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇలా బ్రైట్ కలర్స్, అలా పేస్టల్ షేడ్స్తో మంచి కలెక్షన్ అయితే మనం ఈ వీడియోలో చూసాం. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్ని కమెంట్ ఇచ్చేసేయండి స్టాక్ ఎలా ఉందో.